Welcome to AP10 news. ఎన్నికలలో విజయం కోసం కష్టపడి పనిచేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కౌంటింగ్ ఏజెంట్లు ఓట్ల లెక్కింపు రోజున అప్రమత్తంగా ఉండాలని కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచించారు. అధికారులు నిష్పక్షపాతంగా సజావుగా ప్రక్రియ పూర్తయ్యేలా వ్యవహరిస్తారని ఆశిస్తున్నట్టు చెప్పారు. ఫలితాల అనంతరం కూడా ఎక్కడా ఎలాంటి ఘర్షణ వాతావరణానికి తావు లేకుండా సమన్వయంతో ఉండాలని పార్టీ నాయకులను కార్యకర్తలను ఆయన కోరారు. అలాగే అధికారులు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. మే 13 జరిగిన ఎన్నికల్లో మన నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నికలు కూడా సుజావుగా జరగడానికి అటు ప్రజలు కావచ్చు, ఇటు మన నాయకులు, కార్యకర్తలు కావచ్చు, అదేవిధంగా అధికార యంత్రాంగం కావచ్చు, అన్ని పార్టీలు కావచ్చు, అందరూ కూడా చాలా చక్కగా సహకరించడం జరిగింది. ఇదే ప్రశాంతమైన వాతావరణాన్ని మనమంతా కూడా కోరుకోవాలి. రేపు 4వ తారీఖు జరిగే కౌంటింగ్ ప్రక్రియలో కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహనం వహించి ఆ కౌంటింగ్ ప్రక్రియని సుజావుగా జరిగేటట్టు ప్రతి ఒక్కరు కూడా మన నాయకులు అయితేనేమి, ఏజెంట్స్ అయితేనేమి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా అధికారులు కూడా నిష్పక్షపాతంగా ఈ ఎన్నికల ప్రక్రియ జరిగేదానికి కౌంటింగ్ అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ కూడా ఈ ఎన్నికల రిజల్ట్ వెలువడుతుంది కాబట్టి గ్రామాల్లో కావచ్చు, అదేవిధంగా కావలి పట్టణంలో కావచ్చు, ఎక్కడ కూడా ఘర్షణ వాతావరణం లేకుండా సమన్వయం పాటించాలని నేను మా నాయకులందరికీ, కార్యకర్తలకి అందరికీ కూడా కోరుతున్నాను. అధికారులు కూడా తప్పకుండా సహకరించి ఎటువంటి గలాటా లేకుండా, ఘర్షణ లేకుండా చర్యలు కూడా తీసుకోవాలని, నిష్పక్షపాతంగా వారు పనిచేయాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.